నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకున్నాను. నా వైపు ఇటు పక్క ఇటువైపు జాయింట్స్ ఉన్నాయి, ఇటు నేను చూపించిన వైపు ఏమో ఇలా ఓపెన్స్ ఉన్నాయి అన్నమాట. అటువైపు క్లోజ్గా ఉంది, ఇటువైపు ఓపెన్స్గా ఉన్నాయి. నాలుగు మడతలుగా ఒక శారీని వచ్చేసి నాలుగు మడతలుగా మడత పెట్టేసి మనకి లెఫ్ట్ సైడ్ ఏమో ఇలా విడి ముక్కలు ఉండేలా పెట్టేసుకోండి, రైట్ సైడ్ ఏమో జాయింట్ ఉండేలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని నాలుగు ఫోల్డింగ్స్ పెట్టేసుకొని మనకు ఆపోజిట్ ఇటువైపు ఉన్న చూసారా, అటు నుంచి కార్నర్ తీసుకొచ్చి ఇలా క్రాస్గా మన వైపు పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే ఇప్పుడు మనకి కోన్ షేప్ వస్తుంది. ఈ కోన్ షేప్ మనం కరెక్ట్గా పెట్టేసుకొని పెట్టేసి నడుము డ్రెస్ మన ఆది డ్రెస్ ఉంది కదా, ఆది డ్రెస్ నడుము ఎంత ఉందో కొలుసుకోవాలి ఫస్ట్. కొలుసుకొని ఖర్చుతో కాదండి, నార్మల్ మన నడుము ఎంత ఉందో, మన ఫ్రాక్ ఉంటుంది కదా, ఏదైనా టాప్ అయినా డ్రెస్ టాప్ ఉన్నా సరే ఏదైనా కానీ నడుము దగ్గర ఎంత ఉందో కొలుసుకోండి. దాన్ని నాలుగు వంతు ఖర్చు లేకుండా, ఖర్చు ఎక్స్ట్రా క్లాత్ కొలుసుకోకుండా జస్ట్ నడుము ఎంత ఉందో డ్రెస్ని పిలిచే పెట్టేసుకొని నాలుగు ప నాలుగు వంతు పెట్టేసుకోవాలన్నమాట. నాలుగు వంతు ఎంత ఉందో చూసేసుకొని కరెక్ట్గా మూడున్నర నాలుగున్నర ఉంది, నాలుగు వంతు. ఈ నాలుగున్నర వచ్చేసి ఈ కార్నర్లో కోన్ ఎక్కడైతే ఉందో కార్నర్, ఆ కార్నర్లో నాలుగున్నర పెట్టేసుకోవాలన్నమాట. చూసారా, నాలుగున్నర కరెక్ట్గా ఎడ్జ్కి వచ్చేలాగా పెట్టేసుకోవాలి. అంటే ఎక్కడంటే అక్కడ కాదు, ఆ వెడల్పు నాలుగున్నర ఎక్కడైతే వస్తుందో అక్కడ పెట్టుకోండి. నాలుగున్నర పెట్టేసుకుని అలా కాదు, ఆ నాలుగున్నర పైనుంచి వెడల్పు నాలుగున్నర ఎక్కడ ఎక్కడిని ఎక్కడికైతే వస్తుందో అక్కడ పెట్టుకోండి నాలుగున్నర. చూసారా, నేను ఈ మొత్తం ఈ వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఉంది. ఇప్పుడు కొంచెం కరువు ఇచ్చాను అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ కరువు రావడం కోసం కొంచెం మనం పావించు ఆ చివరి నుంచి ఈ చివరికి ఒక పావించు కరువు ఇలా ఇచ్చేసుకోవాలి. ఇచ్చిన తర్వాత మన ఆది డ్రెస్ ఉంది కదా, ఆ దాని లెంత్ ఎంత ఉందో చూసుకుందాం. బాడీ పార్ట్ దగ్గర నుంచి మీరు టాప్ అయితే టాప్ మొత్తం కొలుసుకొని బాడీ పార్ట్ పదమూడున్నర, హైట్ ఉన్న వాళ్ళకి పదిహేను, మామూలుగా పదమూడున్నర అలా పెట్టేసుకొని కింద టాప్ అయినా అలా కొలుసుకోవచ్చు. కింద లెంత్ ఎంత ఉందో చూసేసుకొని ఇది వచ్చేసి థర్టీ సిక్స్ అలా ఉంది. ఈ మనం ఎక్కడైతే పెట్టుకున్నామో గీత అక్కడి నుంచి థర్టీ సిక్స్ వరకు పెట్టేసుకోవాలన్నమాట. మన అక్కడ స్టార్టింగ్ అక్కడ లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర నుంచి పెట్టేసుకొని థర్టీ సిక్స్. మా పాపను వీడియో తీయమన్నాను, అది కనిపించకుండా ఇది కనిపించకుండా తీసిందండి. ఆ లైన్ నుంచి కరెక్ట్గా ఆ లైన్ మనం పెట్టుకొని ఆ లైన్ నుంచి పెట్టేసుకొని పెట్టుకోవాలన్నమాట. కరెక్ట్గా ఆ లైన్ మీద మనం ఎటు జరుపుతున్నా ఆ లైన్ మీదకి వచ్చేసి పెట్టేసుకోవాలి. థర్టీ సిక్స్ మొత్తం అలా రౌండ్గా అంబ్రెల్లా లాగా పెట్టేసుకోవాలి.
కరెక్ట్గా మనం పైన గీత రౌండ్ గీసాం కదా, ఆ రౌండ్కి ఆ గీత మీద కరెక్ట్గా టేప్ ఆ గీత పెట్టేసుకొని, మా పాప చూడండి ఎలా తీసిందో, అక్కడ పెట్టేసుకొని ఇలా పెట్ గీసేసుకుంటే మనకి వచ్చి కరెక్ట్గా వస్తుందన్నమాట. మీరు టేప్ జరిపే కొద్దీ ఆ గీత మీద ఉండేలా చూసుకోండి, కింద గీత మీద ఉండేసుకొని ఇప్పుడు లైన్ గీసేసుకొని దీన్ని కట్ చేసేసుకుందాము. ఇది అంబ్రిల్లా ఫ్రాక్ అండి. చిన్నపిల్లలు కూడా సేమ్ ఇలానే, చిన్నపిల్లల వీడియో కూడా ఎలా కట్ చేయాలో అది కూడా చూపిస్తాను మీకు. పైన వచ్చేసి అక్కడ కరువులా మన రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ కట్ చేసేసుకోవాలి. లైన్ మొత్తం గీసేసుకొని కట్ చేసుకోవాలి. మనం బాడీ పార్ట్ తీయలేదు, పైన కట్ చేసి కింద కట్ చేసాము. బాడీ పార్ట్ ఇప్పుడు తీస్తాం అన్నమాట, శారీ కాబట్టి ఇప్పుడు తీసుకుంటాము. చూసారా ఎంత వెడల్పుగా వచ్చిందో శారీ మొత్తం మీద నాలుగు చాలా బాగా వెడల్పుగా వచ్చేసింది. మనం కింద వైర్ పెట్టి వేసుకుంటే కనుక ఇంకా రింగ రింగులుగా తిరుగుతూ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ చూసారా ఇలా పెట్టేసుకున్నాము. ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని జాయింట్స్ కింద ఉండేలాగా నాకు ఆపోజిట్ ఇలా పెట్టేసుకొని బాడీ పార్ట్ కొలుసుకుందాం. ఇప్పుడు బాడీ పార్ట్ ఎంత ఉందో వెడల్పు చూసుకొని పెట్టేసుకుందాం. మన బ్లౌజ్ మన డ్రెస్ అయినా కానీ, మీరు నార్మల్ డ్రెస్ అయినా కానీ, మీకు చెప్పే కదా నార్మల్గా తక్కువగా హైట్ ఉన్న వాళ్ళకి పదమూడున్నర అలా పెట్టేసుకోండి, ఫుల్ హైట్ ఉన్న వాళ్ళకి పదిహేను అలా పెట్టేసుకోండి. బాడీ పార్ట్ లెంత్ అనమాట. వీళ్ళకి వచ్చేసి పదమూడున్నర, ఎందుకు వీళ్ళకి ఆది డ్రెస్ ఉంది సేమ్. ఇప్పుడు దాన్ని సేమ్ యాజ్ it is ఎలా ఉందో దాన్ని కరెక్ట్గా మనం ఫోల్డింగ్ చేసుకొని రెండు షోల్డర్స్ కలిపి పెట్టేసుకొని కింద ఖర్చు పావించు సంక, సంక దగ్గర నుంచి పైన పావించు ఖర్చు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇటువైపు ఏమో నెక్ షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి అటు ఇటు పెట్టేసుకోవాలి. షోల్డర్ కరెక్ట్గా షోల్డర్ ఎంత ఉందో చూసుకొని షోల్డర్ కరెక్ట్గా పెట్టేసుకుని అటు పావించు, ఇటు షోల్డర్కి ఇటు పెట్టేసి ఇటు పావించు, పైన పెట్టేసి పైన పావించు. మన ఖర్చుకి ఎక్స్ట్రా క్లాత్ వదిలిపెట్టుకోండి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని పైన పావించు ఖర్చు అనమాట పెట్టేసుకుని మనము ఇప్పుడు ఈ రెండు ముక్కల్ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కట్ చేస్తున్నాము, రెండు జాయింట్కి ఇలా పెట్టేసుకున్నాము. అందుకని ఫస్ట్ మన నెక్ కట్ చేసుకోము, ఓన్లీ షోల్డర్ దగ్గర నుంచి బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం. తర్వాత విడి ముక్కలు అయిన తర్వాత ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి కట్ చేసేసుకున్నాము. ముందు సంక రౌండ్ కట్ చేస్తున్నాను రౌండ్ ఇలా. ఎక్కువ మనకు బ్లౌజ్ లాగా అంత రౌండ్ రానవసరం లేదు డ్రెస్కి అయితే, అంబ్రెల్లాకి నార్మల్గా తీసేస్తే సరిపోతుంది. కింద చూసారా కొంచెం కరువు తీస్తున్నాను. అలా తీయడం వల్ల ఏంటి అంటే కొంతమంది ఫ్రాకులు కుడితే షా సంకల దగ్గర మన కింద కింద బాడీ పార్ట్ దగ్గర ఇలా ఏలాడుతూ ఉంటుంది. ఇలా మన పైకి కుడితే కనుక మన జాయింట్ల దగ్గర పైకి ఉంటుంది, కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుంది అన్నమాట బాడీ పార్ట్. అందుకని మన కింద వన్ ఇంచ్ ఇలా పెట్టేసుకొని కరువు కట్ చేసుకోవాలి.
దీనికే కాదు లాంగ్ ఫ్రాక్ అయినా దేనికైనా, ఫ్రాక్ చిన్నపిల్లల ఫ్రాక్ అయినా లాంగ్ ఫ్రాక్ అయినా అంబ్రెల్లా ఫ్రాక్ అయినా మన బాడీ పార్ట్ ఏ డ్రెస్కి అయితే బాడీ పార్ట్ కట్ తీస్తామో సపరేట్గా దానికి కింద పావించు సంక వైపు కింద కట్ చేసుకోవాలన్నమాట. నెక్ చూసారా, స్క్వేర్ పెట్టాను, వెనక నెక్ ఫ్రంట్ నెక్ పెట్టలేదు. ఇప్పుడు వచ్చేసి మొత్తం నెక్ కట్ చేసుకోకుండా మిగతా పార్ట్ కట్ చేసేసుకుందాము. ఇలా తర్వాత నెక్ కట్ చేసి విడివిడిగా పెట్టుకుని తర్వాత నెక్ కట్ చేసేసుకోవాలి. మధ్యలో ఒక చిన్న టక్ పెడుతున్నాను, ఎందుకు అంటే మనం అటు ఫిల్ట్ వేస్తాం కదా, ఫ్రంట్ పార్ట్కి రెండు బ్యాక్ పార్ట్కి రెండు, ఆ నాలుగు కరెక్ట్గా కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఉండడం కోసం టక్ పెట్టాను. టక్ పెట్టిన దగ్గర కుట్టుకుంటే అది ఎక్కడ పెట్టాలి అంటే షోల్డర్స్ మధ్యలో అనమాట. షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ మధ్యలో తీసుకొని టక్ పెట్టుకోవాలి. మనం కుట్టుకునేటప్పుడు అటు ఇటు వెళ్లకుండా ఉండడం కోసం కేవలం అలా టక్ పెట్టుకున్నాను అనమాట. చూసారా, ఇప్పుడు ఈ పార్ట్కి ఈ పార్ట్ ఈ పార్ట్కి ఈ పార్ట్ తీసేసుకుందాం. కరెక్ట్ నెక్ దగ్గర చిన్న డాట్ పెట్టేసుకున్నా, ఎందుకు అంటే మన లోపల ముక్కకి నెక్ గీయలేదు కదా, మళ్ళీ దానికి గీయాలి అందుకని అందుకని చెప్పేసి చిన్న డాట్ పెట్టేసాము అంటే షోల్డర్ ఇక్కడ వరకు ఉంటుంది అని మనకు స్మార్ట్ వర్క్ అన్నమాట. ఇప్పుడు స్క్వేర్ నెక్ కట్ చేస్తున్నాను వెనకాల పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి ఏ ఏ నెక్ ఏ షేప్ ఇచ్చుకుంటారో చూసుకొని ఆ నెక్ షేప్ ఇచ్చేసుకొని నెక్ డౌన్ ఎంత ఉందో చూసేసుకొని నెక్ డీప్ చూసేసుకొని నెక్ డీప్ కట్ చేసేసుకోవడమే అన్నమాట. చూసారా, అది ముందు స్క్వేర్ పెట్టుకొని తర్వాత మనం డిజైన్ పెట్టుకున్నాము అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఏదైనా మీరు రౌండ్ నెక్ అయినా ఏదైనా ఫస్ట్ స్క్వేర్ పెట్టేసుకొని స్క్వేర్ పెట్టేసుకొని దానికంటే కొంచెం లోపలికి వెళ్ళేలా పెట్టేసుకుంటే మనకు నెక్కులు జారకుండా ఉంటాయి, డీపులు రాకుండా ఉంటాయి, కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఏ నెక్ గీయాలన్నా ఫస్ట్ స్క్వేర్ గీసుకొని స్క్వేర్ నుంచి మిగతా నెక్ నెక్ షేప్ ఇచ్చేసుకోండి.
ఇది ఈ నెక్ వచ్చిందనమాట. ఈ నెక్ షేప్ ఇలా వచ్చింది చూసారా. ఈ నెక్ దీనికి నెక్ ఇలా ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అనమాట. లైనింగ్ ఎలా కట్ చేయాలో చూద్దాము. ఇది కింద అంబ్రెల్లాకి కింద లైనింగ్, ఇది కూడా నాలుగు మడతలు పెట్టేసుకున్నాను. మనకున్న క్లాత్ని నాలుగు మడతలుగా పెట్టేసుకుని దీనికి వచ్చేసి ఈఎం దీనికి వచ్చేసి నేను ఫోర్ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా కోన్ షేప్ లాగా ఇచ్చేసుకొని దాని నడుము నాలుగున్నర పెట్టాం కదా, దీన్ని కూడా సేమ్ నాలుగున్నర పెట్టేసేయాలన్నమాట. టేప్తో నాలుగున్నర పెట్టేసి దీనికి కూడా మనం కరెక్ట్గా దానికి ఎంత పెట్టామో దీనికి అంత ఇష్టం. మనకి వెడల్పు నాలుగున్నర ఉండాలి. అంటే పైనుంచి కోన్ త చిన్నగా పెరుగుకుంటూ వస్తుంది కదా, ఎక్కడైతే నాలుగున్నర ఉంటుందో అక్కడి నుంచి పెట్టేసుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇక చూసారు, ఇప్పుడు చూడండి వీడియోలో మనం ఎక్కడైతే స్టార్టింగ్ పెట్టామో ఆ లైన్ దగ్గర నుంచి మనం ఇందాక ముప్పై ఆరు తీసుకున్నాం కదా, దానికి తక్కువ తీసుకోవాలన్నమాట. దానికి కనీసం త్రీ ఇంచెస్ తక్కువ తీసేసుకొని మనం లెంత్ తక్కువ తీసేసుకుని పెట్టుకోవాలి. చూసారా, ఆ టేప్ ఆ పైన కరెక్ట్గా పెట్టేశాను. అలా పెట్టుకోవాలన్నమాట. ఇందాక ఇందాక దాంట్లో కనిపించలేదు, ఇప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు కనిపించేలా తీస్తుంది మా పాప. చూసారా, ఇలా పెట్టేసుకోవాలన్నమాట. దీన్ని రౌండ్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ అది ఎంత అయితే నడుము వెడల్పు ఉంటుందో ఇది కూడా సేమ్ మనం అంబ్రెల్లాకి అలా పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే కింద లైనింగ్ అంబ్రెల్లా కాకుండా స్ట్రైట్గా తీసేసుకుని కుర్చీ పెడతారు. కుర్చీ పెట్టడం వల్ల ఏంటి అంటే పొట్ట దగ్గర ఎత్తుగా వస్తుందన్నమాట. కుర్చీ పెట్టడం వల్ల పొట్ట దగ్గర ఎత్తుగా వస్తుంది. అందుకే మనం అంబ్రెల్లా పెట్టాము అంటే లైనింగ్ కూడా అంబ్రెల్లానే కట్ చేయాలి, కుర్చీ ఇలా పెట్టేలాగా కట్ చేయకూడదు లైనింగ్ వచ్చేసి. అదొకటి బండ గుర్తు అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ తీసుకున్నాం. ఇలా మనకి రెండు నాలుగు ముక్కలు మిగులుతాయి. ఇందిట్లో రెండు ముక్కలు తీసేసుకొని హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ కరువుగా కట్ చేస్తుంది అనమాట. మనకి స్ట్రైట్ దగ్గర కరువుగా కొంచెం మనం బాడీ పార్ట్ పైన బాడీ పార్ట్ ఉంటుంది చూసారా, అక్కడ దాని వెడల్పు తీసుకోవాలన్నమాట. సంక దగ్గర వెడల్పు తీసుకొని మనకి లెంత్ ఎంత ఉందో వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. ఆ హ్యాండ్కి డ్రెస్సులకి మాత్రం కంపల్సరీ, మనం బ్లౌజులకు చూడము కాకపోతే డ్రెస్సులకు మాత్రం సంక వెడల్పు ఎంత ఉందో చూసేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా చూసేసుకొని పెట్టేసుకోవాలి. లెంత్ చూసారా, లెంత్ కరెక్ట్ నార్మల్ లెంత్ పెట్టేసుకొని అటువైపు ఇటువైపు ఎంతైతే పెట్టానో ఇటువైపు పది పెట్టాము అంటే అటు రెండున్నర మూడు తగ్గించాలన్నమాట.
కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకైతే మూడున్నర నాలుగు తగ్గించినా పర్లేదు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే రెండున్నర మూడు మూడు తగ్గించుకుంటే సరిపోద్ది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి నాలుగు, మూడున్నర నాలుగు అలా తగ్గించేసుకోండి. ఇది వచ్చేసి పఫ్ కోసం అని చెప్పేసి దీనికంటే నేను నార్మల్ హ్యాండ్ కంటే త్రీ ఇంచెస్ ఎక్కువ పెట్టేశాను అనమాట. మనం ఇక్కడ నుంచి రెండు పెట్టుకోవాలి వెడల్పు, పైన పఫ్కి మూడు పెట్టాం కదా, ఆ వెడల్పు వచ్చేసి రెండు పెట్టాలి. ఇక్కడ పైన కొంచెం కరువు కొంచెం పైకి పెట్టుకుంటున్నాను, అక్కడ మిడిల్లో కొంచెం పైకి రావాలి పాపకి అని చెప్పి చెప్పేసి కింద లేస్ ఒకటి జాయింట్ చేద్దామని చెప్పేసి ఇలా కొంచెం కరువుగా కట్ చేస్తున్నాను అనమాట. మీకు ఈ అంబ్రెల్లా ఫ్రాక్ కనుక నచ్చితే అర్థమైతే నా నా ఛానల్ లైక్ చేయండి, నా వీడియోకి లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీకు నచ్చితే వీడియో షేర్ చేయండి. చూసారా, హ్యాండ్ వచ్చేసి ఇలా కరువుగా పెట్టేసుకున్నాను అనమాట. పాపని కరువుగా పెట్టేసుకొని కుట్టేసుకుందామని చెప్పేసి, ఎందుకు అని కింద లేస్ ఉంది కదా, ఆ శారీకి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది కదా, ఓన్లీ హ్యాండ్కే పెడుతున్నాను నేను, డ్రెస్ టాప్కి పెట్టకుండా. చూసారా, ఇలా పెట్టిన తర్వాత దీన్ని